హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సాయిబాబా పూజ చేసుకుంటున్నానండి. ఇది రెండో గురువారము. చాలా మంచిదండి. పిలిస్తే పలికే సాయినాథుని పూజ అనేది చాలా మంచిది. చాలామందికి నమ్మకం కూడా. నాకైతే ఆ నమ్మకంలో నేను ఒకదాన్నండి. చాలా నమ్మకం నాకు బాబా అంటే. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా బాబాతో చెప్పుకుంటానండి నేనైతే. చాలా నమ్మకం నాకైతే. ఇంకా బాబా నాకు అలాగే దారి చూపించారు అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ముడుపు కూడా కట్టుకున్నానండి. ఒక రూపాయి అయినా రెండు రూపాయలైనా పర్లేదండి. పసుపు గుడ్డలో ముడుపు కట్టుకొని బాబా దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. సాయి దివ్య పూజ అనేది చాలా మంచిదండి. ఎన్ని వారాలు కావాలంటే అన్ని వారాలు చేసుకోవచ్చు. ఐదు వారాలు చేసుకోవచ్చు, ఏడు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలైనా చేసుకోవచ్చండి. చాలా మంచిదండి సాయిబాబా పూజ అనేది. మనకి ఎప్పుడు తోడుగా నీడగా ఉండే బాబాని మాత్రం ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఎండు పువ్వులు అష్టోత్తరాలకి వేసుకున్నానండి. మామూలు పువ్వులు అయితే అన్నీ లేవు, ఇంకా ఫ్రైడే కూడా అవసరం కదనేసి ఫ్రైడే నేను పూజ చేస్తున్నానండి మణిదీప వర్ణ. అందుకనేసి బాబాకైతే ఎండు పువ్వులతో ఈసారి పూజ చేసుకున్నానండి. అష్టోత్తరాలు చదువుకుంటూ చేసుకున్నాను. సింపులేనండి, ఆరు అధ్యాయాలు ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి. పూజ అనేది ఇలా చేసుకోవచ్చు. నేను పక్కనే ఏర్పాటు చేసుకున్నాను బాబా పీట అయితే. ఇంకా నా పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. మా పూజ రూమ్ ఇది. చూడండి బాబా, నేను లేచిన వెంటనే ఈ బాబాని చూస్తాను. నాకు ఈ ఫోటో బాబా కావాలి అనేసి మనసులో ఇలాంటి ఫోటో కావాలి అనుకుంటే ఆ ఫోటో కూడా అలాగే వచ్చిందండి. చాలా బాగుంది. చూడండి బాబా. అవి మూడు రకాలైతే ఫ్రూట్స్ పెట్టుకున్నానండి. ఇంకా పాయసం చేసుకున్నాను. పాయసం అంటే పాయసం కాదు, కిచిడీలా చేసుకున్నానండి. సేమియా హల్వాలా, సేమియా హల్వాలా చేసుకున్నానండి. బాబాకి చపాతీ ఇష్టము. ఇంకా ఏ ప్రసాదమైనా పెట్టొచ్చండి. కిచిడి ఎక్కువ అండి, కిచిడి ఇష్టము. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేసుకుంటున్నాను నేనైతే. నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ప్రసాదం కూడా చేసుకుంటున్నాను. అన్నపూర్ణదేవికి పెడుతున్నానండి. ఇక్కడ అన్నపూర్ణదేవి ఉంచాను కదా కిచెన్లో, అన్నపూర్ణదేవికి ముందు కొంచెం తీసి పెట్టేశాను. పెట్టేశాక ఇంకా బాబాకి కూడా వేసేస్తున్నాను.
అన్నపూర్ణాదేవి దేవి దగ్గర అయితే నేను దీపం పెట్టలేదు. ఏదైనా పర్వదిన పర్వదినాల్లో దీపం పెట్టాలని అనుకున్నాను. అందుకనేసి ధూపదీపం వెలిగించేస్తున్నానండి. ఇదండి మా పూజా రూమ్. ముగ్గులు పెట్టాను చూడండి ఎంత బాగున్నాయో ముగ్గులు. అచ్చులైతే బాగా వస్తున్నాయి. ఇంకా స్తోత్రాలు చదువుకుంటే ఇలా పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. దీపం అయితే ఏకవత్తితో వెలిగిస్తున్నాను. ఏకవత్తి అయినా అగరబత్తులతో అయినా వెలిగించాలి, అందుకనేసి ఇలాగ వెలిగించుకుంటున్నానండి. అగ్గిపుల్లతో డైరెక్ట్గా వెలిగించకూడదని చెప్పారు, అందుకనేసి నేను ఇలా చేస్తున్నానండి. గజలక్ష్మి దీపం కూడా వెలిగించాను. దీపం జ్యోతి పరబ్రహ్మ గజలక్ష్మి దీపం వెలిగిస్తున్నానండి ఇప్పుడు. అమ్మవారి దీపం కూడా వెలిగించుకున్నాను. లక్ష్మీవారం కదండి, అందుకు అమ్మవారి ముందు పెట్టి గజలక్ష్మి దీపం కూడా వెలిగించుకున్నాను. లక్ష్మీవారం శుక్రవారం వెలిగించుకుంటానండి. బాబా పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.